Praise the Lord, hallelujah. దేవుని కృపను బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని అనుకుంటూ ఉన్నాను. నిర్గమకాండం 12వ అధ్యాయం 23వ వచనంలో ఇలా రాయబడి ఉంటుంది: యెహోవా ఐగుప్తీయులను హతం చేయుటకు దేశ సంచారము చేయుచు ద్వారబంధపు పై కమ్మి మీదను రెండు నిలువు కమ్ముల మీదను ఉన్న రక్తమును చూచి యెహోవా ఆ తలుపును దాటిపోవును, మిమ్ము హతం చేయుటకు మీ ఇండ్లలోనికి సంహారకుని చొరనీయడు. అపవాది కుయుక్తులు మీ మీద, మీ కుటుంబముల మీద పని చేయకుండా ఒక రక్షణ కవచంలాగా యేసు రక్తం ఉండునట్లు ఈ డిక్లరేషన్స్ మీకు సహాయపడగలవని నేను ఆశిస్తున్నాను. నేను చెప్పేటప్పుడు ప్రతి ఒక్క పదం నా తర్వాత పలకాలని, అవసరమైతే మీ కుటుంబ సభ్యుల ఒక్కొక్కరి పేరు పెట్టి ఇవి డిక్లేర్ చేయాలని కోరుకుంటున్నాను. తండ్రి, నీకు వందనాలు. నా కుటుంబంపై దయ, విడుదల, స్వస్థత, విజయం కలుగునట్లు యేసు రక్తం మా పక్షముగా మాట్లాడుతున్నందుకు వందనాలు. నా కుటుంబం పైన శాపము యొక్క ఆరోపణ తీర్పు కంటే బిగ్గరగా యేసు రక్తం మా పక్షముగా మాట్లాడునుగాక. నా కుటుంబం యొక్క గమ్యానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న ఓటమి స్వరాన్ని, ప్రతి దయ్యపు స్వరాన్ని యేసు రక్తం మౌనం చేయునుగాక. యేసు రక్తం మమ్మును కడిగి పవిత్రపరచి పూర్ణులుగా చేయునుగాక. ప్రభువా, నీ దయ మాపై నిలుచునుగాక. నా కుటుంబంనకు వ్యతిరేకంగా ఉన్న పాపపు పత్రం, దోషారోపణ, నేరారోపణ యేసు నామంలో రద్దుపరుస్తూ ఉన్నాను. మేము విడుదల పొంది ఉన్నాము. వెండి బంగారుతో కాదు, కానీ యేసు రక్తం వలన విడుదల పొంది ఉన్నాము. తీర్పు వేచి ఉన్న పరిస్థితుల్లో నా కుటుంబస్తుల పక్షాన యేసు రక్తం దయతో మాటలాడునుగాక. పాపము వలన, అజ్ఞానం వలన మా కుటుంబంలో కోల్పోయినవన్నీ యేసు రక్తం తిరిగి సమకూర్చునుగాక. యేసు రక్తం వైపు నిలబడి ఆత్మన్యూనతా భావాన్ని, నేరారోపణ స్వరాన్ని నేను తృణీకరిస్తూ ఉన్నాను. మా వంశంలో ప్రతీకారం కోసం మొరపెడుతున్న ప్రతి పితరుల రక్తం నాకు వ్యతిరేకంగా యేసు రక్తం మా పక్షంగా మాట్లాడునుగాక. రక్తం కావాలని బలవంతం చేస్తున్న ప్రతి చేతబడి బలిపీఠముల స్వరములను యేసు రక్తం మూగబోవునట్లు చేయునుగాక. మా పితరులు కలిగి ఉన్న ప్రతి రక్త నిబంధనను యేసు రక్తంతో రద్దుపరుస్తూ ఉన్నాను. నా కుటుంబస్తులను కట్టి పడేయాలని చూస్తున్న రక్త బలి పైన యేసు రక్తం పలుకుతూ ఉన్నాను. సమయానికంటే ముందే మరణించాలని చేయబడుతున్న ప్రతి ఏడుపు స్వరమును యేసు రక్తం అణచునుగాక. నా కుటుంబస్తుల గమ్యానికి వ్యతిరేకంగా విడుదల చేయబడిన అపవాది సంబంధమైన తీర్పు యేసు రక్తము ద్వారా పడగొట్టబడునుగాక.
ఆత్మ పరిధిలోని న్యాయస్థానంలో యేసు రక్తం మా కొరకు మాట్లాడునుగాక. నా కుటుంబస్తుల యొక్క ప్రతి ఒక్క అవయవం యేసు రక్త ప్రోక్షణ కిందికి అప్పగిస్తూ ఉన్నాను. వారు స్వస్థపరచబడుదురుగాక యేసు నామంలో. తరతరాల నుండి నా కుటుంబం పైకి వచ్చిన ప్రతి రోగం, బలహీనత యేసు నామంలో విరగ్గొట్టబడునుగాక. బాహ్య సంబంధమైన లేదా ఆత్మ సంబంధమైన ప్రతి విషము నా కుటుంబస్తుల శరీరాలలో నుండి యేసు రక్తము ద్వారా బయటకు త్రోసివేయబడునుగాక. యేసు రక్త ప్రోక్షణ ద్వారా నా కుటుంబంలోని ప్రతి ఒక్కరి రోగ నిరోధక శక్తి బలపడునుగాక. కలల ద్వారా శరీరంలోనికి ప్రవేశించిన ప్రతి రోగం యేసు రక్తము ద్వారా పెల్లగించబడునుగాక. నా కుటుంబములో అపవాది చేత నిర్ధారించబడిన ప్రతి పరిస్థితుల స్వరమును యేసు రక్తం మూగబోవునట్లు చేయునుగాక. మా వంశావళిలో స్వాస్థ్యంగా వస్తున్న రోగాలకు వ్యతిరేకంగా యేసు రక్తం నిలబడునుగాక. మమ్మును బందీలుగా చేసుకున్న ప్రతి బంధకము నుండి యేసు రక్తం విడుదల అనుగ్రహించునుగాక. కుటుంబంపై పనిచేస్తున్న ఆలస్యం అనే సంకెళ్ళు, ఏ పరిస్థితి కదలకుండా నిలబడిన సంకెళ్ళు, పరిమితి అనే సంకెళ్ళు యేసు రక్తము ద్వారా కరిగిపోవునుగాక. మా గమ్యములను పట్టి ఉంచిన చీకటి అనే చెర యేసు రక్తము ద్వారా చెల్లా చెదురగునుగాక. యేసు రక్తం మా పునాదులలో ప్రవేశించి ప్రతి అపవాది సంబంధిత నిల్వలను బయటకు పెల్లగించునుగాక యేసు నామంలో. మా కుటుంబంపై అపవాది వేసిన ఆంక్షలన్నీ యేసు రక్తం ఎత్తివేయునుగాక. నా కుటుంబానికి వ్యతిరేకంగా అపవాది కలిగి ఉన్న చట్టపరమైన ఆధారాలన్నీ యేసు నామంలో రద్దుపరుస్తూ ఉన్నాను. నా కుటుంబస్తుల పేర్లు, వారి గుర్తింపులపై ఉన్న ప్రతి శాపం యేసు రక్తం విరగ్గొట్టునుగాక. నా కుటుంబానికి వ్యతిరేకంగా చేయబడిన ప్రతి అపవాది సంబంధిత ప్రతిష్టలన్నీ వెనుకకు త్రిప్పుతున్నాను యేసు రక్తం ద్వారా. నా జీవితం, నా కుటుంబం, నాకు కలిగి ఉన్న ప్రతి దాని మీద యేసు రక్తమును ప్రోక్షిస్తూ ఉన్నాను. నా కుటుంబం చుట్టూ యేసు రక్తం అగ్ని ప్రాకారముగా ఉండునుగాక. మరణం, నాశనం అనే అపవాది బాణాలు నా కుటుంబంపై పని చేయకుండా దాటిపోవునుగాక యేసు నామంలో. మా నివాస స్థలం దగ్గరకు ఏ చెడు ప్రవేశించకుండా యేసు రక్తం మమ్ముల్ని కప్పునుగాక.
ప్రతి విషాదం, ప్రమాదం, అపవాది ప్రణాళికలను నా కుటుంబం పైనుండి యేసు రక్తము ద్వారా రద్దుపరుస్తూ ఉన్నాను. యేసు రక్త ప్రోక్షణ కింద నా కుటుంబస్తులను భద్రపరుస్తున్నాను. మాకు వ్యతిరేకంగా రూపించబడిన ఏ ఒక్క ఆయుధం వర్ధిల్లదు యేసు నామంలో. యేసు రక్తము ద్వారా ప్రతి అపవాది ఉచ్చుల నుండి, పన్నాగముల నుండి, చీకటి మెరుపు దాడుల నుండి నా కుటుంబస్తులు తప్పించబడుదురుగాక. నా కుటుంబస్తుల చేతి పనులన్నిటి మీద యేసు రక్తం ప్రోక్షిస్తున్నాను. అన్నిటిలో అభివృద్ధి చూచుదుముగాక. నా కుటుంబస్తులు ఉన్నతంగా ఎదగకుండా ఆటంకంగా ఉండి ప్రతిఘటిస్తున్న ప్రతి స్వరాన్ని యేసు రక్తం మూగబోవునట్లు చేయునుగాక. నా కుటుంబపు ఆర్థిక వ్యవహారాల మీద యేసు రక్తమును ప్రోక్షిస్తున్నాను. పేదరికం లేకుండా కొట్టివేస్తూ ఉన్నాను. నూతన అవకాశాలు నా కుటుంబస్తులకు వచ్చినట్లు యేసు రక్తం మా నిమిత్తం అసాధారణ తలుపులు తెరచునుగాక. యేసు రక్తం నా కుటుంబం నిమిత్తం అవమానం నుండి మహిమకు అను నూతన కథను రాయునుగాక. నా కుటుంబంలో మృతమైన ప్రతి పరిస్థితి యేసు రక్తంలోని శక్తి ద్వారా మరలా పునరుత్థానం చెందునుగాక. కలలు, ఆలోచనలు, పిలుపు యేసు నామంలో మరలా ఉనికిలోనికి వచ్చునుగాక. ఎండిన ఎముకలు గల మృత తుల్యమైన లోయకు పైగా యేసు రక్తం నా కుటుంబస్తులను పునరుద్ధరించి హెచ్చించునుగాక. నా కుటుంబస్తులలో సమాధి చేయబడిన ప్రతి సామర్థ్యం మరలా లేచునుగాక యేసు నామంలో. యేసును మృతులలో నుండి లేపిన శక్తి నా కుటుంబస్తుల గమ్యంలోనికి జీవమును ఊదునుగాక యేసు నామంలో. గొర్రెపిల్ల రక్తమును బట్టి ప్రతి ఆత్మ సంబంధ పోరాటములో మేం జయం పొంది ఉన్నాం. నా కుటుంబానికి వ్యతిరేకంగా నిలబడి ఉన్న మహాబలవంతులు లాంటి వ్యక్తులైన యేసు రక్తము ద్వారా కూలిపోదురుగాక. యేసు రక్తము ద్వారా మేము అత్యధిక విజయం పొంది ఉన్నాం. యేసు రక్తము ద్వారా పాపం మీద, శరీరం మీద, అపవాది మీద పరిపూర్ణ విజయం పొందియున్నాం. గొర్రెపిల్ల రక్తం ద్వారా సహోదరుల మీద నేరం మోపు అపవాది యొక్క స్వరం మూగబోవునుగాక. యేసు రక్తపు స్వరం నా పక్షాన మాట్లాడుతుండగా నా కుటుంబంలో ఎదుర్కొంటున్న ప్రతి పోరాటం విజయంతో ముగించబడునుగాక. దైవికమైన ప్రణాళిక సంపూర్ణమగునట్లు మా రాబోవు తరములు, పిల్లలు యేసు రక్తముతో కప్పబడుదురుగాక. చీకటి చేత ఛేదించబడిన నా కుటుంబపు గమ్యాన్ని యేసు రక్తం విడుదల అనుగ్రహించునుగాక. ప్రతి పితరుల శాపాన్ని యేసు రక్తము ద్వారా విరగ్గొడుతూ నా వంశం ఆశీర్వదించబడినది యేసు నామంలో అని ప్రకటిస్తూ ఉన్నాను.
నా కుటుంబం యేసు రక్త నిబంధనతో ముద్రించబడింది. ఏ అపవాది స్వాస్థ్యము లేదు నా కుటుంబంలో యేసు నామంలో. శత్రువుల శిబిరాలలో యేసు రక్తం దహించు అగ్నివలే నివారింప శక్యం కాకుండా చెల్లా చెదురు చేయునుగాక. నా కుటుంబస్తుల గమ్యానికి వ్యతిరేకంగా లేచిన మొండిగా వెంబడించే వారికి పగ తీర్చు ఆయుధంగా యేసు రక్తమును విడుదల చేస్తున్నాను. ప్రతి ఒడంబడిక, బలిపీఠం, చీకటి సమూహం మీద యేసు రక్త స్వరం ఉరుము వలె గర్జించునుగాక. యేసు రక్తము ద్వారా మేము కోల్పోయిన సంవత్సరములను తిరిగి పొందుకొందుముగాక. ఇతరులు 10 సంవత్సరములలో చేయు కార్యం మేము 1 సంవత్సరంలో చేయుదుముగాక. దైవికమైన వేగం, అసాధారణమైన పురోగతి కలుగునుగాక. యేసు రక్తం మాకు ముందుగా వెళ్ళునుగాక. సులభంగా మరియు అనుకూలంగా మేము మరి ఒక స్థాయిలోనికి తీసుకొని వెళ్ళబడుదుముగాక యేసు రక్తము ద్వారా. నిరంతరం యేసు రక్తం మా పక్షమున మాటలాడునుగాక. యేసు రక్తము చేత మేము కప్పబడి ఉన్నాము గనుక నా కుటుంబంలో ఎవ్వరూ అకాలంగా మరణించరు, కానీ సజీవులై దేవుని కార్యమును వివరించెదరు. యేసు రక్తం మా కుటుంబమును కృప, మహిమ, శక్తి యొక్క నూతన కోణంలోనికి ప్రవేశపెట్టించునుగాక. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.